శ్రీశైలం జలాశయం భద్రత ప్రమాదంలో పడింది. రెండు వేల తొమ్మిది వరదల సమయంలో గేట్ల ముందు భాగంలో భారీ గొయ్యి ఏర్పడింది. దీనినే ప్లంజ్ పూల్ అంటున్నారు. దీనివల్ల ప్రాజెక్టుకు ప్రమాదం పొంచి ఉందని తెలుగు రాష్ట్రాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. దీనిపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ప్లంజ్ పూల్ వద్ద ఏర్పడిన భారీ గొయ్యిని పూడ్చడంపై కార్యాచరణ సిద్ధం చేసేందుకు జాతీయ జలాశయాల భద్రతా సంస్థ ఎన్డీఎస్ఏ చైర్మన్ అనిల్ జైన్ ఈ నెల ఇరవై తొమ్మిదిన శ్రీకారంగా శ్రీశైలం ప్రాజెక్టును సందర్శించనున్నారు. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఎలాంటి సమాచారం సహకారం అందించనుంది తదితర విషయాలపై కర్నూలు జిల్లా జలవనరుల శాఖ చీఫ్ ఇంజనీర్ కబీర్ బాషాతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
రెండు తెలుగు రాష్ట్రాలకు జీవనాడి అయినటువంటి శ్రీశైలం ప్రాజెక్టు భద్రత ప్రమాదంలో పడిన నేపథ్యంలో ఎన్డీఎస్ఏ చైర్మన్ అనిల్ జైన్ పర్యటన ఖరారైంది. ఈ అనిల్ జైన్ గారు ఎందుకు వస్తున్నారు, ఈ శ్రీశైలం ప్రాజెక్టు భద్రత మీద కేంద్రం ఎట్లాంటి చర్యలు చేపట్టనుంది అనే విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు చీఫ్ ఇంజనీర్ కబీర్ బాషా గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. ప్రధానంగా ఈ శ్రీశైలం భద్రత మీద చాలా రోజుల నుంచి చాలా ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టు భద్రత ఏ విధంగా ఉంది?
భద్రతకి ఎన్డీఎస్ఏ కమిటీ అది చైర్మన్ గారు అనిల్ జైన్ గారు రేపు చూడటానికి విజిట్ చేయడానికి వస్తున్నారండి. యాక్చువల్గా సార్ ప్రోగ్రామ్ ఏంటంటే టోటల్ స్టేట్లో ఉన్న డ్యామ్స్ గురించి కూడా వాటి సేఫ్టీ గురించి ఇరవై ఎనిమిదో తేదీ మనకు విజయవాడలో మీటింగ్ పెట్టున్నారు. ఆ మీటింగ్ అయిన తర్వాత ఇరవై తొమ్మిదో తేదీ ఆఫ్టర్నూన్ మన శ్రీశైలం డ్యామ్ విజిట్ చేయడానికి వస్తున్నారండి. ఈ డ్రైనేజ్ హోల్స్ అయితేనేమి సీపేజీ అరెస్ట్ చేయడానికి సంబంధించిన వర్క్స్ ఇమీడియట్గా టేకప్ చేయమన్నారు. దానికి సంబంధించి వన్ పాయింట్ ఫోర్ క్రోర్స్తో ఇమీడియట్గా వర్క్స్ ఇప్పుడు ప్రజెంట్ స్టార్ట్ కాబోతున్నాయి సార్ వర్క్స్. రిమైనింగ్ స్టడీస్ సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ వారు ఫోర్టీన్ పాయింట్ సెవెన్ క్రోర్స్కి ఓన్లీ ప్లంజిబుల్ స్టడీస్ వరకు ఇచ్చున్నారు. ఆ స్టడీస్లో భాగంగా మూడు పాయింట్ ఏడు కోట్లకి సిపిడబ్ల్యూఆర్ఎస్ పూణే వాళ్ళకి నామినేషన్ బేసిస్ మీద స్టడీస్ చేయడానికి three D model studies, bathymetric service చేయటానికి ఈ గవర్నమెంట్ వారు కూడా పర్మిషన్ ఇచ్చారు. ఆల్రెడీ మనకి ఈ సంవత్సరం recent budget two point eight three crores పెట్టున్నారు బడ్జెట్. ఈ బడ్జెట్ని తీసుకొనేసి బడ్జెట్ని పెట్టేసి సిపిడబ్ల్యూఎస్ త్వరగా వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే అడ్వాన్స్గా అమౌంట్ పే చేయాలి. అది అమౌంట్ ఇమీడియట్గా పే చేసి ప్లంజిబుల్ సంబంధించిన స్టడీస్ టేకప్ చేస్తాము. రీసెంట్గా ఆపరేషన్ మెయింటెనెన్స్ కింద సుమారు నాలుగు కోట్ల ప్రపోజల్ పంపించడం జరిగింది. ఆ ప్రపోజల్ కూడా ఇమీడియట్గా అప్రూవల్ అయితే మనకి నెక్స్ట్ ఫ్లడ్ సీజన్కి సంబంధించి గేట్స్ రిపేర్స్ అయితేనేమి, మెకానికల్ కాంపోనెంట్స్, ఇన్స్ట్రుమెంటేషను వీటికి సంబంధించిన పనులన్నీ కూడా ఇమీడియట్గా టేకప్ చేస్తాము.
అంటే సార్, రెండు వేల తొమ్మిది వరదల సమయంలో ఇది భారీ గొయ్య పడింది, అదే దాన్ని ప్లంజ్ పూల్ అంటున్నారు. ఈ ప్లంజ్ పూల్కి సంబంధించే చాలా ప్రమాదం వాటిలో అదే మెయిన్ అదే సమస్యగా మారింది. ఈ ప్లంజ్ పూల్ అనే దాని మీద గతంలో కూడా మీరు దీని మీద స్టడీ చేశారు, దీనికి చాలా ఖర్చు అవుతుందని చెప్పారు, అది ఎంతవరకు వచ్చింది?
అదే ఇప్పుడు ఆ స్టడీస్ నుంచి ఆ రిపోర్ట్స్ వస్తే కానీ అది బేస్ చేసుకుని ఆ ప్లంజ్ పూల్ని ఏ విధంగా ఫిల్ చేయాలి దానికి సంబంధించి ఈ డెసిషన్ తీసుకుంటారండి. దాన్ని బట్టి అమౌంట్ ఎంత చేస్తే, బిఫోర్ that ఏంటంటే ప్లంజ్ పూల్ ముందర సిలిండర్స్ కొన్ని డ్యామేజ్ అయి ఉన్నాయండి. ఆ డ్యామేజ్ అయిన సిలిండర్స్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే మన ఫ్లడ్లో మనకి అలా ఇప్పుడు అప్రాన్ దగ్గరికి వెళ్ళి ఏ వర్క్ చేయాలన్నా కూడా అప్రోచ్ రోడ్ కట్ అయిందండి. ఇప్పుడు ఆ అప్రోచ్ రోడ్డు ప్లస్ ఇమీడియట్గా ఈ ప్లంజ్ పూల్ సంబంధించి పైన ఉన్న సిలిండర్స్ అప్రాను డ్యామేజ్ అని ఇమీడియట్గా టేకప్ చేయాలని కూడా ప్లాన్ చేస్తున్నాం.
దీనికి అప్రాక్సిమేట్లీ ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది? దీనికి సంబంధించిన అంచనాలు ఏమైనా?
అంటే ఆల్రెడీ ఓన్లీ స్టడీస్ వరకు అయితే మనకి ఫోర్టీన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ ఇదైందండి. అలా కాకుండా ఆల్రెడీ మనకి డ్రిప్కి సంబంధించి నూట ఎనిమిది కోట్లు ఆల్రెడీ గవర్నమెంట్లో ఉందండి. దానికి ఏంటంటే ఈ అప్రాన్ రిపేర్సు, ప్లంజ్ పూలు కాకుండా దాని ముందు ఉన్న సిలిండర్స్ రిపేర్స్, అప్రోచ్ రోడ్ కోసం అయితే నూట ఎనిమిది కోట్లకి ప్రపోజల్స్ గవర్నమెంట్లో ఉన్నాయి. అవి రాగానే ముందు చేస్తాము. ఒకవేళ అది లేట్ అవుద్దనేసి గవర్నమెంట్ గవర్నమెంట్ ఈ స్టడీస్ టేకప్ చేయాలని ప్లంజ్ పూల్కి గవర్నమెంట్ ఫండ్స్లో fourteen point seven crores approval ఇవ్వటం జరిగింది. ఆ స్టడీస్ రాగానే ప్లంజ్ పూల్ని కూడా ఏ విధంగా మనం ట్రీట్మెంట్ చేయాలని కూడా ఎన్డిఎస్ఏ టీం వాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఈ ఎన్డిఎస్ఏ టీము స్టడీ చేయడానికి సంబంధించి వస్తున్నారు వస్తున్నారని చెప్తున్నారు సార్. ఇది ఎంతకాలం బట్టి, ఈ స్టడీస్ ఎంతకాలం పట్టే అవకాశం ఉంది?
ఈ స్టడీస్ అంటే దాదాపు ఒక సెవెన్ ఎయిట్ స్టడీస్ ఉన్నాయి సార్. త్రీ డీ మోడల్స్ అనేసి, మ్యాథమెటిక్స్ సర్వేస్ అని, ఈ డిఫరెంట్ స్టడీస్ ఉన్నాయి కాబట్టి ఒక సిక్స్ మంత్స్ అట్లా టైం పడుతుంది అది టైం సుమారు.
ఒకవేళ ఈ స్టడీస్ అయిపోయిన తర్వాత మనం వర్క్ స్టార్ట్ చేస్తే దానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంటుంది?
అదంటే వాడు చెప్పే మెథడాలజీ బట్టి అండి. ఇప్పుడు మనం అసెస్ చేయలేము, అమౌంట్ కూడా ఎంత అనేది ఇప్పుడు అసెస్ చేయలేము. ఈ స్టడీస్ రిపోర్ట్స్ బేస్ చేసుకొని వాళ్ళు ఏ మెథడాలజీ బట్టి దాన్ని ట్రీట్మెంట్ ఇస్తారో దాన్ని బట్టి అమౌంట్ కానీ టైం కానీ మనం చెప్పగలుగుతాం.
సార్, గతంలో మన శ్రీశైలం ప్రాజెక్ట్ లాంటి పరిస్థితి వేరే డ్యామ్స్కి ఎక్కడైనా జరిగిందా? ఇట్లాంటి ప్లంజ్ పూల్స్ ఏర్పడము, దానిని రిపేర్ చేయడం ఇట్లాంటివి ఎక్కడైనా జరిగిందా?
సౌత్ ఆఫ్రికాలో డ్యామ్ దగ్గర జరిగిందండి. దానికి ఒక అది కూడా ఒక రిఫరెన్స్ కింద తీసుకుంటా ఉన్నాం, వాళ్ళు దే దాన్ని ఏ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చారనేసి.
సార్, ఈ ఎన్ని ఎన్డిఎస్ఏ చైర్మన్ గారి నుంచి మనం సెంట్రల్ నుంచి ప్రధానంగా మనం ఏం ఆశిస్తున్నాము, మనం ఆశించింది అది కార్యరూపం దాల్చే అవకాశం?
అంటే ఎన్డిఎస్ఏ వాళ్ళు విజిట్ చేసేది ఏంటంటే మనం ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నాం, సేఫ్టీ ఆస్పెక్ట్లో ఎటువంటి డైరెక్షన్స్ సలహాలు ఇస్తారండి. జనరల్గా బడ్జెట్ పరంగా వాళ్ళు ఇచ్చే అవకాశం ఉండదు. అవి డ్రిప్ కానీ ఈ విధంగా కూడా వస్తే ఇమీడియట్గా మనం వర్క్ టేకప్ చేయడానికి అవకాశం ఉంది.
Thank thank you sir. ఇది సి కబీర్ బాషా గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో షామి ట్యూన్స్, కర్నూలు.